నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వారుడు. సమయం వచ్చినప్పుడే తన విలువ తెలుస్తుంది అంటారు పెద్దలు. నిజంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సమయం వచ్చింది కాబట్టి అటు india కూటమికి ఇటు ఎన్డీఏ కూటమి ఇద్దరికీ కూడా జగన్మోహన్ రెడ్డి సమయం విలువ తెలిసి వచ్చిందా? ఇదే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి యొక్క విలువ, జగన్మోహన్ రెడ్డి యొక్క సమయం అనేది india కూటమికి అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ఇద్దరికి కూడా తెలిసి వచ్చినట్లు తెలుస్తూ ఉంది. ఇక అదేవిధంగా పదవి పోయినా కానీ తన యొక్క విలువ అనేది ఎప్పటికీ చెరగదన్నట్లుగా తెలుస్తోంది. 40% ఓట్ల షేరింగ్ అంటే ఇది మామూలు విషయం కాదు. కేవలం గెలుచుకుంది మాత్రం 11 సీట్లే, కానీ 40% ఓట్ల షేరింగ్ అనేది మామూలు విషయం కాదంటూ పక్క రాష్ట్రాల నేతలు సైతం వాపోతున్న విషయం అందరికీ కూడా ఇటు ఢిల్లీ స్థాయిలో కూడా అందరికీ తెలుస్తూ ఉంది. సో అదేవిధంగా వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి పదవి కోసం కాదు ప్రజల కోసమే పనిచేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఎప్పుడైతే 2009లో రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కీలక పగ్గాలు చేపట్టి జగన్మోహన్ రెడ్డిని దూరం చేసి జగన్మోహన్ రెడ్డిని అబాసుపాలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. కేవలం కాంగ్రెస్ పార్టీ, కేవలం కాంగ్రెస్ india కుటుంబం మాత్రమే చేసిన పనిగా ఇది అందరికీ కూడా తెలుసు. ఇక అక్రమాస్తుల కేసులో దాదాపు 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు తను 16 నెలలు మిస్ అయ్యాను, 16 నెలలు మళ్ళీ నాకు అవి తిరిగి రావంటూ కూడా కొన్ని మీడియా ఛానల్స్ లో కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. సో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు india కూటమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వస్తుందా, జగన్మోహన్ రెడ్డి కావాలని ఇప్పుడు india కూటమి తనంత తాను జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గరికి వస్తుందా అంటే అవుననే విశ్లేషకులు చెప్తున్నారు. ఇప్పుడు india కూటమికి అటు ఎన్డీఏ కూటమికి ఇద్దరికి కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరం అనేది చాలా కీలకంగా మారింది. ఇక 40% ఓట్ల షేరింగ్ అనేది ఒక విషయంగా పక్కన పెడితే రాజ్యసభలో ఉన్న 11 సీట్లు, అదేవిధంగా గెలుచుకున్న 4 ఎంపీ సీట్లు, ఇక దాదాపు కూడా india కూటమికి ప్రధానమంత్రి అదేవిధంగా కూటమి అధికారాన్ని చేజిక్కించుకోవడానికి కొద్ది సీట్ల తేడాతో ఓడిపోయిన india కూటమికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క అధికారం అనేది, జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరం అనేది చాలా ఉన్నట్లు భావించాలి మనం. ఎందుకంటే 11 సీట్లు అంటే ఏ విషయంలో బిల్లు ప్రవేశపెట్టాలన్నా, ఏ బిల్లుని ఆమోదించాలన్నా కానీ 11 సీట్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర రాజ్యసభ సీట్లు అనేవి చాలా కీలకంగా ఉన్నాయి. సో ఈ 11 సీట్లు అనేది ఏ బిల్లు ఆమోదించాలన్నా కానీ చాలా అవసరం. ఇప్పుడు బీజేపీ ఏమో ఇటు చంద్రబాబు నాయుడుతో ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకుంటే india కూటమితో మాత్రం జగన్మోహన్ రెడ్డి యాక్చువల్గా పెట్టుకోవాల్సి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అలాంటి పని చేయడు. ఎందుకంటే కొన్ని మీడియా ఛానల్స్ మాట్లాడినప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఆ 16 నెలలు నాకు రావు కాబట్టి నేనైతే india కూటమితో ఖచ్చితంగా పెట్టుకోను, కావాలని నా మీద అక్రమస్తుల కేసులు పెట్టి నన్ను జైలు పాలు పంపించింది india కూటమి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మొన్న మొన్న రీసెంట్గా కొన్ని మీడియా ఛానల్స్లో కూడా మాట్లాడారు. సో జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా రాడు కాబట్టి మనంతట మనమే వెళ్దామంటూ కూడా రాహుల్ గాంధీ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇక షర్మిల వల్ల ఇదంతా కాదు, షర్మిలకి ఎంత సపోర్ట్ చేసినా కానీ షర్మిల వల్ల అక్కడ కేవలం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయాం మనం, కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాట పడదామన్నట్టు కూడా రాహుల్ గాంధీ డైరెక్ట్ గా సంప్రదింపులు, అదేవిధంగా కూటమి నేతలందరూ కూడా ఇప్పుడు ఆ వైసీపీలో ఉన్న ముఖ్య నేతలతో కూడా ఆ సమావేశాన్ని, రహస్య భేటీలు, అదేవిధంగా రహస్య మంతనాలు కూడా జరుపుతున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా సీక్రెట్ గా జగన్మోహన్ రెడ్డి కూడా ఆ అధిష్టానం నుంచి కూడా కాల్ వచ్చినట్టు తెలుస్తోంది. రాహుల్ గాంధీ నుంచి డైరెక్ట్ గా ఇటు జగన్మోహన్ రెడ్డి కూడా కాల్ వచ్చినట్లు కూడా విశ్లేషకులు, అదేవిధంగా ఆ పార్టీ వర్గాల్లో కానీ అదేవిధంగా కొంతమంది నేతలు కూడా మాట్లాడుకుంటున్న ఆ విషయాలు కూడా మనందరికీ చూస్తూనే ఉన్నాం. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరం అనేది ఉంటే ఇటు ఎన్డీఏ కూటమికి ఏ విధంగా బలపడుతుంది, అదేవిధంగా india కూటమికి ఏ విధంగా బలపడుతుంది అనేది కూడా తెలుస్తోంది. ఇప్పుడు దాదాపు india ఎన్డీఏ కూటమి నేతలందరూ చూపు కూడా ఆంధ్రప్రదేశ్ 2029 అంటే దాదాపు 2024లోనే ఉన్నాం. ఇక 2029 సాధించడానికి కోసం ఇప్పటి నుండే కసరత్తు చేస్తున్నారు. ఇక షర్మిల కూడా మొన్న జరిగిన వైఎస్ఆర్ 75వ జయంతి ఉత్సవాలను కూడా అడ్డు పెట్టుకొని దాదాపు 2019కి ఇప్పటి నుండే సన్నాహాలు వ్యూహాలు రచిస్తున్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో అదే విషయంలోనే తండ్రి యొక్క జయంతి ఉత్సవాలను అడ్డు పెట్టుకొని చాలా మంది నేతలు కూడా జాయిన్ చేసుకున్నట్లు కాంగ్రెస్ లోకి చూస్తా ఉంది. కానీ ఇంత చేసినా కానీ షర్మిల వాళ్ళు అవ్వట్లేదు కాబట్టి ఇప్పుడు india కూటమి మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి వల్లే అవుతుంది, కేవలం ఇది జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుంది. దాదాపు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు మనకి చాలా సపోర్ట్ కావాలి కాబట్టి ప్రతిపక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని మనం చేయగలుపుకోవాలంటూ కూడా సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే వీళ్ళందరూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్నట్లు కూడా తెలుస్తోంది. వాళ్ళు ప్రత్యక్షంగా అక్కడున్నా కానీ పరోక్షంగా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డితో ఉంటున్నట్లు, జగన్మోహన్ రెడ్డితో మంత్రాలు జరుపుతున్నట్టు కూడా వార్తలు కూడా వస్తున్నాయి. సో ఎందుకని జగన్మోహన్ రెడ్డి వైపు వస్తున్నారంటే దాదాపు కూడా పథకాలు అనేది కూడా ప్రజలు ఎక్కువ ఆకర్షించిన పథకాలు, అదేవిధంగా 40% ఓట్ల షేరింగు, అదేవిధంగా అక్కడున్న రాజ్యసభ 11 స్థానాలు, మిగిలిన 4 ఎంపీ స్థానాలు, ఇవన్నీ కూడా చాలా కీలకం. ఇప్పుడు రెడీగా కేంద్రంలో కొద్ది సీట్ల తేడాతో ఓడిపోయి ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్న india కూటమి ఇప్పుడు jagan వైపే చూస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు రాహుల్ గాంధీకి తోడైతే వీళ్ళిద్దరి బలం కూడా చాలా చేకూరుతుంది. రాహుల్ గాంధీ కూడా సూపర్ క్రేజ్ వస్తున్నట్లు తెలుస్తోంది. నిన్నటికి నిన్న వైఎస్ఆర్ జయంతి ఉత్సవాల్లో కూడా రాహుల్ గాంధీ చెప్పారు, నా జోడో పాదయాత్ర కూడా నాకు వైఎస్ఆర్ఏ ఆదర్శంగా చేస్తానంటూ కూడా చెప్తున్నారు. సో అంటే వైఎస్ఆర్ పాదయాత్ర ఏ విధంగా ప్రభావితం చేస్తుందో దాదాపు రాహుల్ గాంధీని కూడా ప్రభావితం చేసిందని రాహుల్ గాంధీ స్వయంగా నిన్న జయంతి ఉత్సవాల్లో చెప్పుకున్నారు. సో ఇప్పుడు తన తనయుడైన జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీకి సపోర్ట్ ఉంటే ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా విజయం సాధించడం 2029లో ఖాయంగా కనిపిస్తుందంటూ కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే ఇప్పుడు ఎన్డీఏ కూటమి నేతలందరూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్నట్లు కూడా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి కాళ్ళ బేరానికి వస్తున్నట్లు కూడా కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. సో చూద్దాం మరి ఇక పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఒకవేళ మొన్న సీఎం రేవంత్ రెడ్డి అన్నట్లుగా కడపలో బై ఎలక్షన్స్ కానీ వస్తే అన్నట్లుగా మాట్లాడుతున్నట్లుగా ఒకవేళ కడపలో బై ఎలక్షన్స్ వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి పార్లమెంటు కానీ పోటీ చేస్తే ఒక్క సీటు కూడా ఇటు ఎన్డీఏ కూటమికి అదేవిధంగా ఇండియా కూటమికి చాలా అవసరం. సో ఇదే ఎన్డీఏ కూటమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటుందా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తే అంటే కాదు అనే విశ్లేషకులు చెప్తున్నారు. సో అదే ఒక్క సీటుని మిగిలిన 3 సీట్లు దాదాపు కూడా 4 సీట్లు కూడా అన్ని తీసుకుని ఇండియా కూటమి దగ్గరికి వెళ్తే ఒకవేళ ఇక మళ్ళీ కూడా ఏదన్నా ఎన్డీఏ కూటమిలో ఒకవేళ తప్పిదాలు జరిగితే మళ్ళీ ఎన్డీఏ కూటమి పడిపోయి ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఇండియా కూటమికి ఈ యొక్క అవకాశం అనేది చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డితో కూడా పొత్తు పెట్టుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి చేకలపటానికి కూడా ఇండియా కూటమి కూడా సర్వత్రం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. మరికొద్ది రోజుల్లోనే కూడా దీని గురించి విశ్లేషణ వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అదేవిధంగా డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి కూడా రాహుల్ గాంధీ సీక్రెట్ గా ఫోన్ చేసినట్లు కూడా వార్తలు ప్రచురితమవుతున్నాయి. సో దీంట్లో ఎంతవరకు నిజముందనేది కూడా ఎవరికీ తెలియదు. ఒకవేళ ఇదిగే నిజమైతే జగన్మోహన్ రెడ్డి మరి ఇండియా కూటమితో వెళ్తారా లేదంటే ఎన్డీఏ కూటమితోనే ఉంటారా అనేది కూడా తెలుస్తా ఉంది. ఇక తెలియాల్సి ఉంది. సో దాదాపు కూడా ఎన్డీఏ కూటమితో అయితే ఉండరు, ఇక ఇండియా కూటమితోనే అంటే వాళ్ళంతట వాళ్ళే వస్తున్నారు కాబట్టి ఇండియా కూటమితోనే చేయి కలుపుతున్నట్లు కూడా ఒకవేళ చేయి కలిపితే అనేది కూడా ఏ విధంగా ఉండబోతుంది అంటే ఫ్యూచర్ ప్లాన్స్ ఏ విధంగా ఉంటాయి, ఫ్యూచర్లో పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా జగన్మోహన్ రెడ్డి విశ్లేషించుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తోంది. దాదాపు కూడా ఎన్డీఏ కూటమి కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా కానీ ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయని పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు అంటే ఎన్డీఏ కూటమి కూడా రాజ్యసభలో ఉన్న 11 సీట్లు, అదేవిధంగా ఎంపీ స్థానంలో ఉన్న 4 సీట్లు ఎన్డీఏ కూటమి కూడా చాలా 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 అతి కీలకంగా అవసరంగా మారింది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా అటు ఎన్డీఏ కూటమిలో ఉన్న మోదీ కానీ అదేవిధంగా అమిత్ షా కానీ మిగిలిన ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక మిగిలింది ఇండియా కూటమి. ఇండియా కూటమి కూడా దాదాపు కూడా జగన్మోహన్ రెడ్డి అవసరం కోసం ఎదురు చూస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఇక ఇన్ కేసు ఒకవేళ ఫ్యూచర్లో జగన్మోహన్ రెడ్డి బెయిల్లో ఉన్న అక్రమస్తుల కేసులో ఒకవేళ బెయిల్లో ఉన్నారు కాబట్టి దాని మీద ఏమన్నా ఎన్డీఏ కూటమి కానీ యాక్షన్ తీసుకుంటే అది కూడా ఇండియా కూటమికి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇండియా కూటమి కూడా జగన్మోహన్ రెడ్డి మీద సపోర్ట్గా నిలబడే అవకాశాలు ఉండి అప్పుడు షర్మిల కూడా మళ్ళీ తన తాను అన్న కోసమే మళ్ళీ బాట పట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇదంతా కూడా విశ్లేషణ చేసుకుని ఇండియా కూటమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నట్లు కూడా తెలుస్తోంది. షర్మిల వాళ్ళు ఇదేమి అవ్వట్లేదని గమనించిన ఇండియా కూటమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపే బాటలు వేయాలన్నట్లు కూడా తెలుస్తోంది. చూద్దాం మరి ఏమవుతుందో. కొద్ది రోజుల్లోనే దీని గురించి కూడా విశ్లేషణ అయితే రానుంది. అధికారిక ప్రకటన అయితే ఇప్పటి వరకు కూడా అటు ఇండియా కూటమి నుంచి ఇటు జగన్మోహన్ రెడ్డి అయిన పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ నుంచి ఇద్దరి నుంచి కూడా అధికారిక ప్రకటన, ఎటువంటి అధికారిక ప్రకటన అయితే ఇంతవరకు కూడా వెలువడలేదు. బట్ చూద్దాం ఇక రాజకీయ విశ్లేషకులు అదేవిధంగా రాజకీయ గొప్ప గొప్ప మహానేతలు కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా జిల్లా స్థాయిలో అదేవిధంగా గ్రామీణ స్థాయిలో ఉన్న నేతలు కూడా దీని గురించే చర్చించుకుంటున్నారు. ఇక ఇండియా కూటమితోనూ జగన్మోహన్ రెడ్డి ఉంటారంటూ కూడా చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను ఇండియా కూటమితో వెళ్ళను, దాదాపు కూడా నన్ను ఎన్ని కేసులు అక్రమాస్తులు పెట్టి ఇరికించారో అన్ని కూడా నాకు తెలుసు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అన్నారు. బట్ చూద్దాం మరి ఇక జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమితోనే ఉంటారా, ఇండియా కూటమితో చేయి కలపటానికి సిద్ధమవుతారా లేదా అనేది కూడా మరికొద్ది రోజుల్లో తేలాల్సి ఉంది. Stay with us.